హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు వంకాయ టమాటో పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను. ఇది కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే నేను ఎలా చేస్తాను నా పద్ధతిలో ఒక్కసారి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూసేసేయండి ప్రాసెస్ అయితే. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను అన్నమాట. అంటే ఓన్లీ రెండు రెండు ముక్కలు కట్ చేసుకుని, టమాటాలు 2 ముక్కలు, వంకాయలు 2 ముక్కలు అట్లా కట్ చేసుకొని, పచ్చిమిర్చి కూడా మధ్యలోకి విరిచేసిన. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు మనకు చిత్తుతుంది అన్నమాట, జాగ్రత్తగా చేసుకోవాలి. అలా కట్ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే ఫస్ట్ వేయలేదన్నమాట, ఎందుకంటే అందులో వాటర్ ఉంటుంది కదా ఆ ముక్కలకి, అందుకని చెప్పి నేను బాండీలో ఫస్ట్ అవన్నీ ముక్కలన్నీ వేసేసి వాటిని కొంచెం వాటర్ అనేది ఇనికిపోయేంత వరకు కొంచెం ఇలా వేడి చేసి అప్పుడు ఆయిల్ వేసాను అన్నమాట. ఆయిల్ వేసేసి కొంచెం ఇందులో అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇందులో ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ వేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అయితే దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను కొంచెము టేస్ట్ కోసం, బాగుంటుంది. పులుపు తక్కువగా ఉంటుంది కదా టమాటా, అందుకని చెప్పి కొంచెమే చింతపండు వేసినాను అన్నమాట. అది ఆప్షనల్ మాత్రమే, పులుపు ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా సరిపోతుంది అంటే ఈ టమాటాతోనే సరిపోతుంది. ఓకేనా? అవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో పసుపు కూడా ఇక్కడే వేస్తున్నాను. వేసేసి ఇంకా కొత్తిమీర కూడా వేసాను. అవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ తీసుకొని అందులోకి వేస్తున్నాను. మిక్సీలో వేసుకొని అందులో కొంచెము అవి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేస్తున్నాను. నేనైతే నాకు టైం ఉన్నా లేకపోయినా నేనైతే పొట్టు మాత్రం తీయను ఇప్పుడు. అవి అందులో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకొని వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకుని నేను ఇందాక ఫ్రై చేసుకున్న బాండీనే ఆ బాండీలోనే ఆయిల్ పోసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసి ఫ్రై అయినాక కొంచెం ఎండుమిర్చి వేసి, కరివేపాకు వేసి, కొంచెం ఇంగువ కూడా వేయాలి. అయితే ఆ స్కిప్ అయింది అంటుంది, అది కనిపించట్లేదు. ఇంగువ వేసాను. అది వేసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి వేసుకోవాలి. అందులో ఇది వేసి కొంచెం ఒక చిన్న మంట మీద ఉడికించుకోవాలి. జస్ట్ దానికి హీట్ అయితే చాలు, పచ్చడి మస్తు అంటే మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో, ఎందుకంటే దీంట్లో పల్లీలు కానీ నువ్వులు కానీ వేస్తే దీని ఒరిజినల్ టేస్ట్ అనేది పోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేయండి.